రైతుల శ్రమ, పెట్టుబడి ఆదా అయ్యే విధంగా మహారాష్ట్రకు చెందిన ఓ యువకుడు ఏఐతో నడిచే డ్రైవర్లెస్ ట్రాక్టర్ను తయారు చేశారు. బ్యాటరీతో నడిచే ఈ ట్రాక్టర్ ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే పది నుంచి పదిహేను గంటల పాటు పొలం పనులకు ఉపయోగించుకోవచ్చు. ఈ ఏఐ ట్రాక్టర్ వల్ల రైతుకు డీజిల్, డ్రైవర్ వేతనం ఖర్చులు మిగులుతాయి. డ్రైవర్ లేకుండా పొలాల్లో పరుగులు పెడుతున్న ఈ ట్రాక్టర్ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
వ్యవసాయంలో రైతులకు వెన్నుదన్నుగా నిలిచే సరికొత్త ట్రాక్టర్ను పుణేకు చెందిన ఇరవై ఐదేళ్ల సిద్ధార్థ గుప్తా అభివృద్ధి చేశారు. బ్యాటరీతో నడిచే ఈ వాహనానికి కృత్రిమ మేధను అనుసంధానించి డ్రైవర్ లేకుండానే సాగు భూమిలో పరుగులు పెట్టిస్తున్నారు. ఆధునిక సాంకేతికతతో తయారు చేసిన ఈ ట్రాక్టర్ డ్రైవర్ అవసరం లేకుండానే దుక్కి దున్నేస్తుంది. ఇతర పనులకు సైతం ఇది ఉపయుక్తంగా ఉంటుందని సిద్ధార్థ గుప్తా తెలిపారు. దీని తయారీలో ఉపయోగించిన బ్యాటరీ సహా పరికరాలన్నీ దేశీయంగా ఉత్పత్తి చేసినవే అని అతను చెప్పారు. ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ను సోలార్ ద్వారా కూడా ఛార్జ్ చేసుకోవచ్చన్న సిద్ధార్థ్ అదనపు అవసరాల కోసం మరో బ్యాటరీ సైతం ట్రాక్టర్లో అమర్చినట్లు వెల్లడించారు. ఈ ట్రాక్టర్ను ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే పది నుంచి పదిహేను గంటల వరకు నిర్విరామంగా నడుస్తుందన్నారు. మగర్పట్టాలోని విఐటి కాలేజీలో సిద్ధార్థ్ గుప్తా ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగంలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్ట్రిక్ ట్రాక్టర్లపై పరిశోధనలు చేసి రెండు వేల ఇరవై మూడులో వీఆర్డీ మోటార్స్ అనే కంపెనీని స్థాపించారు. ఈ కంపెనీలో ఏఐ బేస్డ్ డ్రైవర్లెస్ ట్రాక్టర్లను గుజరాత్, మధ్యప్రదేశ్లో తయారు చేయడం ప్రారంభించారు. రైతుకు డ్రైవర్, డీజిల్ ఖర్చు ఆదా అయ్యే విధంగా ఫిఫ్టీన్ హెచ్పీ, ఫిఫ్టీ హెచ్పీ సామర్థ్యం గల రెండు రకాల ట్రాక్టర్లు సిద్ధార్థ కంపెనీలో తయారవుతున్నాయి. ఈ ట్రాక్టర్లకు పేటెంట్లు కూడా లభించాయి. ఫిఫ్టీన్ హెచ్పీ ట్రాక్టర్ ధర మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు, ఫిఫ్టీ హెచ్పీ ట్రాక్టర్ ధర పది నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు ఉంటుందన్నారు. ప్రస్తుతం గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో ఈ రకం ట్రాక్టర్ల ట్రయల్ రన్ జరుగుతోందని, త్వరలోనే రైతులకు ఏఐ డ్రైవర్లెస్ ట్రాక్టర్లు అందుబాటులోకి వస్తాయని తెలిపారు.